నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో మా పిట్టగోడకి రెడ్ కలర్ అయితే వేస్తున్నానండి. చాలా ఈజీగా తక్కువ ఖర్చుతోటి నేనైతే వేసేసాను. దీని ఖర్చు ఎంత, కాస్ట్ ఎంత పడింది అన్నీ కూడా నేను లాంగ్ వీడియోలో చెప్పానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో ఉంటుంది, చూసేయండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఇంటిని మరింత అందంగా మనం మార్చుకోవాలి కదా. వాళ్ళని వీళ్ళని చూసి మా ఇల్లు బాగాలేదే, మంచి పెయింట్ వేయించలేకపోయామే, ఇలా అంతా బాధపడి ఎక్కడోళ్ళు అక్కడే ఆగిపోకుండా కొంచెం మీకు ఛానల్ ఉన్నా లేకపోయినా ప్రతి ఇంట్లో ఇంటి ఇల్లాలు కోరుకుంటుంది కదా, మన ఇల్లు బాగా కనిపించాలి, అందరూ మెచ్చుకోవాలి, ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు, ఇలాంటివన్నీ మనం పట్టించుకుంటాం కదండి. మరి అలాంటివన్నీ మనం చూసుకొని అన్నీ మన ఇల్లు బాగుండాలి అని అనుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటివి చెయ్యాలి. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు పెద్ద పెద్ద పెయింట్లు వేసి ఎక్కువ ఖర్చు పెట్టి అన్నీ ఒకే రోజు అన్నీ చేసేస్తారా చెప్పండి? మన వల్ల అసలు కాదనమాట. ఎందుకంటే మన సంపాదనే తక్కువ కాబట్టి అంతంత మనం ఖర్చు పెట్టలేము. ఏదో మన సంపాదన తగ్గట్టుగా దాంట్లోనే వచ్చిన దాంట్లో మనం కొంచెం కొంచెంగా ఇంటిని అందంగా మార్చుకోవాలి. వాళ్ళని వీళ్ళని చూసి ఎందుకు అయిపోవాలి? ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. మనం ఎంతవరకు దాన్ని డెవలప్ చేసామా అనేదే ఇక్కడ ముఖ్యం అన్నమాట. ఇప్పుడు నేను మాత్రం చాలా తక్కువ ఖర్చుతోటి ఈ రెడ్ పెయింట్ అయితే తీసుకొచ్చి వేశాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే నేనైనా వేసింది అని చెప్పి నేనే అనుకున్నాను. ఇది ఫస్ట్ టైం ఏమీ కాదులేండి, ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇది మూడోసారి అనమాట. ఫస్ట్ నేను వేసింది ఇక్కడే వరండాలో ఫ్లోర్కి వేసాను. నెక్స్ట్ టైం ఇంకా తర్వాత వంటగదిలో వేసాను. ఇప్పుడు ఇది మూడోసారి పిట్టగోడగా అయితే వేస్తున్నాను అనమాట. ముగ్గు కూడా పెట్టేద్దామని స్టార్ట్ చేశాను. నేను వీడియోలో చెప్పానండి, నాకు కామెంట్స్ ద్వారా తెలపండి ఏ టైప్ ఆఫ్ ముగ్గులు వేస్తే బాగుంటుందని మిమ్మల్ని అడిగాను కూడా. మరి ఈలోపే ఎందుకు వేసేస్తున్నావు షక్క, చెప్పిందాకా ఆగవా అంటే నాకు ఎక్కడ టైం ఉంది చెప్పమా, నేను సాయంత్రం ఇంకా టిఫిన్ పెట్టుకోవాలి. ఒకరోజు ఆరనిచ్చాను పెయింట్ వేసిన తర్వాత, ఇంకా నెక్స్ట్ డే పొద్దున్నే ఇంకా ముగ్గు వేయడం స్టార్ట్ చేశాను. అయితే నేను వేసే ముగ్గులు మీకు చాలామందికి అంటే కొంతమందికైనా నచ్చే ఉంటాయి కదా. మరి కామెంట్స్లలో చెప్తున్నారు, ఉషా ముగ్గు బాగుంది, నువ్వు ముగ్గులు బాగా వేస్తావు, ఏదన్నా పొరపాటున్నా కూడా చెప్తున్నారు సరిదిద్దుకోమని చెప్పి. మరి ఇంతగా మీలో చాలామందికి నచ్చినప్పుడు ఇప్పుడు నేను వేసే ఇక్కడ వేసే ముగ్గులు కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతాయనే అనుకుంటున్నాను అనమాట. అసలే మాది పల్లెటూరు, మరి పల్లెటూరు ముగ్గులే కదా నాకు కూడా వచ్చేది, ఇప్పుడు కూడా అవే వేసేస్తున్నాను. అది కాక ఈ రెడ్ పెయింట్ మీద వైట్ ముగ్గులు మెలికల ముగ్గులు అయితేనే బాగుంటాయని నాకు అభిప్రాయం అనమాట. డిజైన్స్ అంతా వేస్తే గజిబిజిగా ఉంటుంది, చక్కగా మెలికల ముగ్గులు అయితే మన ఇంటికి మరింత అందాన్ని ఇస్తాయి అని చెప్పి నేను అవే వేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో మా ఇల్లు ఏం బాగుంటుంది, నేను ఏం మా ఇంటిని ఎవరు చూస్తారు, ఇలా చాలా రోజులు ఆలోచించి అసలు ఛానల్ స్టార్ట్ చేయడమే చాలా రోజులు నేను లేట్ చేశానన్నమాట. ఎందుకంటే మా ఇల్లు అంత బాగోదు, కాస్ట్లీ పెయింట్ లేదు, ఎవరు చూస్తారు, ఇలా అంతా నాకు నేనే అనేసుకొని అది ఎంత తప్పో నాకు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే అర్థమైందండి. ఎందుకంటే ఒకవేళ మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా లేకపోయినా కానీ మన ఇంటిని మనం అందంగా మార్చుకోవడానికి ప్రతి ఇల్లాలు ట్రై చేస్తూనే ఉంటుంది కదా. అదే ఉన్నవాళ్ళు అనుకోండి వెంటనే వాళ్ళు అనుకున్నదే తడవుగా చాలా కాస్ట్లీ ఐటమ్స్ తెచ్చేస్తారు, ఇంటిని అందంగా మార్చేస్తారు, లేకపోతే పెయింట్లైనా వాళ్ళు చిటికలో ఆర్డర్ చేస్తారు, చేసేస్తారు. మరి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అంత సీన్ ఉందా చెప్పండి? ఏది చెయ్యాలన్నా నెల ముందు 2 నెలల ముందు అనుకోవాలి, దానికి డబ్బులు చేర్చుకోవాలి, నిదానంగా చెయ్యాలి, మళ్ళీ ఇంకెవరికైనా చెప్తే వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలని చెప్పి మన భర్త గారికో లేకపోతే మనమే సొంతంగా ప్రయోగాలు చేయటమో ఇలా చేస్తూ ఉంటాం అనమాట. నేనైతే మా వారికి ఇంట్రెస్ట్ వీటిల్లో అంతా తక్కువ అండి, ఇలాంటివన్నీ నాకే ఇంట్రెస్ట్ అనమాట. నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. నా మనసు అసలు ఊరుకోదే, ఎందుకమ్మా నీకు పని అని ఒక్కొక్కసారి నా మనసు నాకు చెప్తూ ఉంటుంది. కానీ బుర్ర మాత్రం విందనమాట. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలని ఇలాంటివన్నీ నేనే చేస్తూ ఉంటాను. కష్టం తెచ్చుకుని మరీ చేస్తానమాట. ఏమైందిలేండి, మన ఇల్లే కదా, ఏదో ఒకటి చేసి నా ఇంటిని మార్చుకోవడానికి నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నుంచి నేను ఏదో ఒకటి చేస్తానే ఉన్నాను. అప్పట్లో ఆగిపోయేదాన్ని, మన ఇల్లు ఏం బాగుందిలే, ఎవరు చూస్తారు, నచ్చదేమో ఎవరికి అని చెప్పి. కానీ మనల్ని మనం తక్కువ చేసుకోవడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఎవరు మనల్ని వచ్చి పొగడరు, మనల్ని ఎవరు వచ్చి ఆదుకోరు కూడా. మనల్ని మనమే చూసుకోవాలి. మన కాన్ఫిడెన్స్ మనకే ఉండాలి. మన ఇంటిని కూడా మనమే సరిదిద్దుకోవాలి. అది ఇంట్లో మనుషులైనా సరే, తర్వాత ఇంటినైనా సరే, ప్రతిదీ కూడా. అది కాక కొంచెం నాకు మా ఇల్లు అంటే ఇంకాస్త ఎక్కువ ఇష్టం అనమాట. ఈ ఇల్లు నేనే కట్టుకున్నాను అంటే, నేను అంటే మా వారి డబ్బులు దీనిలో వాడలేదన్నమాట. కేవలం నా అమౌంటే 2 సార్లుగా 3 సార్లుగా మా ఈ రేకుల ఇల్లునైతే నేను చేశాను. ఒకసారి ప్లాస్టింగ్, ఒకసారి అలా వేసి వదిలేసి, ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న పనులన్నీ ఇవన్నీ నేనే చేసుకున్నాను. ఎందుకంటే ఇది నా ఇల్లు అని చెప్పుకోవడానికి నాకు బాగా ఇష్టం. అదే డబ్బులుంటే చక్కగా బాగా మంచి బిల్డింగ్ వేయాలని నాకు కూడా ఉంటుంది. మన సంపాదన అంతంత మాత్రమే కదా. అప్పులు చేసేసి బాగా మంచిగా వేసేసి తర్వాత అప్పులు తీర్చలేక బాధపడి ఇదంతా నాకు ఇష్టం లేదు. మనది పూరిల్లైనా సరే, లేకపోతే చిన్న రేకులు ఇల్లైనా సరే, మన ఇల్లు మనకి గొప్పే కదా. అందుకని మాకున్న ఈ చిన్న ఇంటినే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అందంగా మార్చుకోవడానికి ఈ పనులన్నీ నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి కలర్ వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా పైన హెడ్డింగ్గా ఈ మెలికలు అయితే ఇలా వేస్తున్నాను.
ఆ తర్వాత అటుపక్క ఇటుపక్క రెండు మెలికల ముగ్గులైతే 7 చుక్కలవి ఒకటి వచ్చేంత వరకు అవి కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ నేను ముందే చాక్ పీస్తో గీసేసానండి. ఎందుకంటే డైరెక్ట్గా పెయింట్ వేసామనుకోండి ఒక్క చుక్క అటు ఇటు పడినా కూడా ఇంకా ఖరాబ్ ఖరాబ్ అయిపోయిద్ది. అందుకని ముందుగానే చాక్ పీస్తో గీసుకుంటే మనకి ఆ ఇబ్బంది ఉండదు. కొంచెం కొంచెంగా బ్రష్తో తీసుకుంటే కనుక చాలా జాగ్రత్తగా వేయాలి. ఒక్క చోట చిన్న మరక పడినా కానీ ముగ్గుకి అందమైపోయిద్ది కదా. అందుకని నేను కొంచెం కొంచెంగా తీసుకొని కాస్త లేట్ అయినా కానీ నిదానంగా అయితే ముగ్గు వేస్తున్నాను. రెండు వైపులా మెలికల ముగ్గులు వేశాను అని నేను చెప్పాను కదా. ఇంకా మధ్యలో అయితే కలసాన్ని అయితే వేశాను. కలసం ఇలా ఉంటుందా ఉషక్క అంటే ఏమోనండి, నాకు తెలిసి ఇలానే ఉంటుంది. మరి ఇలా ఉండకపోతే కనుక మీరేమీ అనుకోబాకండి, నాకు ఇలానే వచ్చు అందుకని ఇదే వేసేసాను అనమాట. చూడ్డానికి బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్లో మీరు చూస్తారు కదా, అయితే ఇంతవరకే వేశాను. ఇంకా కొంచెం బెటర్గా వేయచ్చు అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఈసారి నెక్స్ట్ టైం ఇంకెక్కడైనా వేస్తే కనుక మీరు చెప్పినట్లుగానే నేను వింటాను. అయితే మీలో చాలామంది మా ఇల్లు బాగోలేదను అట్లా అనుకుంటూ ఉంటారు కదా. మన కోసం ఎవ్వరూ వచ్చి మన ఇంటిని మనల్ని మార్చరండి. మనమే కాన్ఫిడెంట్గా ఉండి ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోవాలి. మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఇంతేనే కదా. ఒక్క ఇల్లే కాదు, మన భర్త అయినా పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా సరే మన మాట వినాలని మనం కోరుకుంటాం. భార్య భర్త మాట, భర్త భార్య మాట వినుకుంటూ పోతే ఆ ఇల్లు చాలా బాగుంటుంది. అంటే గొడవలు తక్కువ వస్తాయి అన్నమాట. ప్రశాంతత కూడా ఆ భార్య భర్త ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటేనే వాళ్ళకు కూడా గొడవలు తక్కువగా ఉంటాయి. ఇంట్లో అమ్మా నాన్న గొడవ పడుతుంటే బిడ్డలు వాళ్ళు ఎంత బాధపడతారో నాకు తెలుసండి. ఒకప్పుడు నేను స్కూల్కి వెళ్ళి వచ్చేసరికల్లా అమ్మా నాన్న గొడవ పడి బాగా కొట్టుకోనో తిట్టుకోనో ఉంటే నాకు బాగా దిగాలుగా ఉండేదన్నమాట. ఒక్కొక్కసారి ఇంటికి వచ్చి చూస్తే అమ్మా నాన్న హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే పిల్లలుగా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇప్పుడు నా పిల్లలైనా అంతే, అంతెందుకు మీ పిల్లలైనా అంతే. ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా ఉంటేనే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. చిన్న చిన్న అలకలు గారాలు ఇవన్నీ ప్రతి ఇంట్లోనూ సహజమే. ఏది కూడా తెగే వరకు లాక్కూడదండి. అది భర్త అయినా సరే భార్య అయినా సరే ఒకళ్ళనొకళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇంకా మా విషయానికి వచ్చేస్తే మా వారు కాస్త మొండి పట్టుదలగా ఉంటారనమాట. నేను కాస్త అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ పోతాను. అంటే ఏదన్నా మాట అన్నా కూడా నా భర్తే కదా అన్నది అని నేను దులిపేసుకుంటానన్నమాట. ఎందుకంటే ఇవాళ తిట్టిన ఆయనే రేపు పెట్టినా కూడా ఆయన అనమాట. మన భర్తను మనం అర్థం చేసుకుంటే ఆ ఇల్లు ఖచ్చితంగా స్వర్గమే అవుతుంది. నేను అలా ఆలోచిస్తాను. అందరూ మంచివాళ్లే ఉండరు, అలాగని అందరూ చెడ్డవాళ్ళు కూడా ఉండరనమాట. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద ఆలోచనలు చేసేసి బయట పిల్లల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళు ఇబ్బంది పడుతూ రోజుల తరబడి మాట్లాడుకోకుండా ఇలా గ్యాప్ అనేది పెరిగిపోతుందన్నమాట. భార్యాభర్తలకి మనుషులు ఒకవేళ దూరంగా ఉన్నా మనసులు ఎప్పుడూ కలిసే ఉండాలండి. అంటే భర్తను చూడగానే ఆయన ఏ సిచ్యువేషన్లో ఉండాలో ఖచ్చితంగా భార్యకి అర్థమైపోయిద్ది అనమాట. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ని బట్టి ఉంటుంది. అలాగే భార్యకు కూడా. మా వారైతే నేను ఎలాంటి ఆలోచనలో ఉన్నానో ఆయన ఇట్టే పసిగట్టేస్తాడు. ఎందుకంటే నా మొహంలో ఎక్స్ప్రెషన్స్ ఇట్టే తెలిసిపోతూ ఉంటాయి. నేను బాధగా ఉన్నా, లేకపోతే ఇంట్లో ఏదైనా ఆర్థిక పరిస్థితుల్లో ఉండి నేను బాధపడుతున్నా, ఏంటుషా ఏదైనా మన ఇద్దరం చేద్దామా, నువ్వు బాధపడుకో అని ఒక్కొక్కసారి మా వారు కాస్త పట్టించుకుంటారు. అలాంటప్పుడు అరే నా భర్త నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని చెప్పి నేను చాలా మురిసిపోతూ ఉంటాను. అంటే అది ఎప్పుడు జరుగుతుందా అంటే తక్కువ సార్లే జరుగుతుందిలేండి. కానీ అలా జరిగితే మాత్రం అన్ని కుటుంబాల్లో అలాగే జరుగుతుంటే కనుక అది చాలా హ్యాపీ అయిన విషయం అనమాట. భార్యాభర్తలు కలిసి ఉంటేనే కదా పిల్లలకైనా ఇంటికైనా హెల్దీ అక్కడ వాతావరణం అనేది ఉంటుంది. పిల్లలు కూడా చాలా హెల్దీగా పెరుగుతారు. వాళ్ళకు కూడా మంచి ఆలోచనలతోటి వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంట్లో తల్లి తండ్రి ఎలా ఉంటే వాళ్ళ పిల్లలు కూడా నెక్స్ట్ జనరేషన్లో కూడా వాళ్ళు అలాగే ఉంటారు. అంటే మన నాన్న ఎలా ప్రవర్తిస్తున్నాడో, నాన్న మొండివాడైతే పిల్లాడు కూడా మొండిగానే తయారవుతాడు. నాన్న అర్థం చేసుకుంటే కనుక ఇంట్లో పిల్లాడు కూడా మంచిగా అర్థం చేసుకొని తనకొచ్చే భార్యని మంచిగా చూసుకుంటాడు. ఇలా అనమాట. అంటే మనల్ని బట్టే మన పిల్లలు కూడా పెరుగుతారు. ఈ విషయాన్ని భార్య భర్త ఇద్దరూ అర్థం చేసుకొని కుటుంబాన్ని మనం చేయగలిగినంత ఈ సమాజానికి చేయాలి. సమాజం అంటే ఇంటి నుండే వచ్చిద్దండి ఆ సమాజం కూడా. అలా అని అనుకుంటాను. ఏదైనా పొరపాటుగా మాట్లాడితే మీరు దయచేసి ఏమనుకోవద్దు, మీ ఫ్రెండ్ అనుకొని క్షమించేయండి. సరేలే, ఇంకా ముగ్గు విషయానికి వస్తే దాదాపుగా పూర్తయిందని అనుకుంటున్నాను. అసలు ఎంత బాగా వచ్చిందో ఏంటో, ఏదో కాకి పిల్ల కాకి ముద్దు అంటారు కదా, అలాగే నేను వేసుకున్న వీడియోస్ నాకే ముద్దుగా అనిపిస్తున్నాయా, మీకు కూడా బాగున్నాయా కామెంట్స్ చేయండి. అయితే భలే ఈజీగానే అయిపోయిందండి, పెద్ద టైం ఏం పట్టలేదు. ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఈ చివర చుక్కలు పెట్టాలి, నెక్స్ట్ డే పెడతానమాట. నాకు టిఫిన్కి టైం అయిపోతుంది. ఈ మాత్రం వేసానంటే ఎంత ఫాస్ట్గా వేస్తేనో ఈ మాత్రం అయింది. మరి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుండా వెళ్తారా మరి? చేస్తే కనుక కామెంట్ చేయండి. చెయ్యాలండి, మన ఛానల్ కూడా కాస్త ముందుకెళ్ళాలి కదా, అదంతా మీ చేతుల్లోనే ఉంది. నన్ను కూడా కాస్త ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఇవాల్టి వీడియో ఇదేనండి. ఇంకా పూర్తిగా ముగ్గులు మొత్తం పూర్తి చేసి ఆ వీడియో కూడా మీకు నేను పెట్టి చూపిస్తాను. సరే ఉంటాను. అదే భలే ఉన్నాయి కదా చూడ్డానికి, ఇంకాస్త మొత్తం పూర్తయితే ఇంకెలా ఉంటాయో ఏంటో. మా ఇంటి కోసం నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఉంటానే, బాయ్.